కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల సంక్షేమం కోసం ఉచితంగా అందిస్తున్న రేషన్ బియ్యాన్ని దొడ్డిదారిన పడుతుంది. వివరాలకు వెళితే, అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గబుడుపుట్టు డిఆర్ డిపో నుండి సిబ్బంది అక్రమంగా తరలిస్తున్న బియ్యం బస్తాలను మల్లెపుట్టు, గబుడుపుట్టు గ్రామస్తులు పట్టుకున్నారు.
కాదురా బామర్ది, గౌడ్పుట్టు డిపో నుండి మద్ది గారికి తీసుకెళ్లారా, బొయితేలు తీసుకెళ్లారా?
మద్ది గారికి దింపించిందట.
ఎక్కడ నుండి తీసుకెళ్లారు? ఎక్కడ నుండి ఎక్కడికి? ఇది 20 కట్టాలు ఎవరు చెప్పంగా పట్టుకెళ్లారు?
గట్టిగా చెప్పు మరి.
సేల్స్ మ్యాన్ అని పేరు?
మల్లేశం.
ఇంటి పేరు? కొర్ర మల్లేశ్వరరావు. 20 బేగులు మద్ది గారు ఎవరికి అమ్మారు?
ఏమో,
అదే ఎవరికి ఇచ్చారు?
ఆమె పేరు తెలియదు నాకు. ఆ పేరు నాకు తెలియదు, బొయితెల మాకు.
కానీ మొత్తం మరి తీసుకెళ్ళి మళ్ళీ ఎందుకు రివర్స్ తీసుకొచ్చారు?
తీసుకువచ్చండి, ప్రాబ్లం వస్తుంది అనేసి మళ్ళీ.
ప్రాబ్లం తీసుకెళ్ళి మరి మళ్ళీ తీసుకొస్తే ప్రాబ్లం ఎందుకు వస్తుంది? కాదురా, ఇప్పుడు తీసుకెళ్ళిపోయారు, ఓకే, ప్రాబ్లం ఎందుకు వస్తుంది? ప్రాబ్లం రాదనే తీసుకెళ్లారు కదా.
మరి వాడు మరి తీసుకువస్తే మళ్ళీ అంటే తీసుకువస్తుంది మళ్ళీ.
ఎవరు చెప్పని తీసుకొచ్చారు మళ్ళీ?
సేల్స్ మ్యాన్ మరి.
సేల్స్ మ్యాన్ మళ్ళీ చెప్పేశాడా?
సేల్స్ మ్యాన్ మళ్ళీ తీసుకెళ్ళండి, పలానా వాళ్ళ దగ్గర ఇవ్వండి, పలానా మద్ది గారికి తీసుకెళ్ళి 20 కట్టలు ఇవ్వండి అన్నాడు. మళ్ళీ తెలిసి మళ్ళీ ఎందుకు మళ్ళా రివర్స్ మళ్ళా డిపోకి తెచ్చేయమన్నారు?
మరి ఇలా ఇలా మరి ఇలా అవుతుంది కదా అనేసి మళ్ళీ తీసుకువచ్చాను అనేసి అంటే మళ్ళీ తీసుకువచ్చాను.
అంటే ఇప్పుడు తీసుకెళ్ళి ఇచ్చారు, తీసుకెళ్ళి మళ్ళా పట్టుకొని వచ్చారా? సుమారు ఎన్ని గంటలకి తీసుకెళ్లారు ఇది?
7 గంటలు.
ఎన్ని ఆటోలతో తీసుకెళ్లారు 20 కట్టాలు? రెండు ఆటోలు. ఆటోలు ఎక్కడిది? బొయితెలదా? ఓకే. ఎన్ని గంటలు తీసుకెళ్లారు నైట్? 7 గంటలు. 7:30కి. 7:30కి తీసుకెళ్ళిపోయి వదిలేసి మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ ఎన్ని గంటలు తెచ్చారు? 8 గంటలకి. 8 గంటలు కాదు, అప్పుడు 9:30 అయిపోయింది. మరి తీసుకెళ్ళేటప్పుడు తప్పని తెలియదా?